అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పండుగ లాంటి శుభవార్త. ఉద్యోగులకు మంచి రోజులు. నారా లోకేష్ గారు కీలకమైన అప్డేట్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. AP Government Employeesకి సంబంధించి పండగ లాంటి శుభవార్త చెప్పిన మంత్రి లోకేష్ గారు, రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఎంతోమందికి ప్రయోజనం చేకూరబోతుంది. మంత్రి నారా లోకేష్ గారు ఉపాధ్యాయ సంఘాలతో సుదీర్ఘంగా సమావేశమై పాఠశాల విద్యలో పలు కీలక అంశాలపై దాదాపు నాలుగు గంటల పాటు చర్చలు నిర్వహించారు. టీచర్ల యాప్ల భారం తగ్గించామని, ఇంకా అమల్లో ఉన్న ఇతర విద్యేతర యాప్లను తొలగించేందుకు చర్యలు తీసుకుంటున్నామని మంత్రి స్పష్టం చేశారు. అలాగే పరీక్షా ఫలితాల విషయంలో ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలకు పోటీ పడాలని కోరారు. సంస్కరణలపై మంత్రి లోకేష్. రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలల్లోని సంస్కరణలు అమలు చేస్తున్నట్లు మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఈ క్రమంలో ఎక్కడైనా తప్పులు జరిగితే వాటిని సవరించేందుకు ప్రభుత్వం వెనకాడదని వెల్లడించారు. జీవో నూట పదిహేడు రద్దు తర్వాత ప్రత్యామ్నాయ ఏర్పాట్లు, వంద రోజుల ప్రణాళిక, ఉపాధ్యాయ బదిలీలు, పదోన్నతులు వంటి అంశాలపై ప్రధానంగా చర్చించినట్లు మంత్రి పేర్కొన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఫలితాల సాధనను లక్ష్యంగా పెట్టుకుని సంస్కరణలు తీసుకొచ్చామని, రాబోయే పదేళ్లలో ప్రభుత్వ విద్యా సంస్థ విద్యా వ్యవస్థ మనుగడను ప్రశ్నార్థకంగా మారకుండా చేస్తామని తెలిపారు. ఉపాధ్యాయుల సమస్యలపై దృష్టి. మృతి చెందిన ఉపాధ్యాయ కుటుంబ సభ్యులకు కారుణ్య నియామకంలో ఉద్యోగాలు అందిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. ఉపాధ్యాయుల బదిలీల కోసం ప్రత్యేక యాప్లను రూపొందించామని, తరగతి వారీగా టీచర్లు ఉండేలా చర్యలు తీసుకుంటున్నామని విద్యాశాఖ అధికారులు వెల్లడించారు. ప్రభుత్వ పాఠశాలపై ప్రత్యేక దృష్టి. సో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల సంఖ్య తగ్గుతుందని, ముఖ్యంగా ముస్లిం కుటుంబాల నుండి బడులు మానేస్తున్న వారి సంఖ్య అధికంగా ఉందని మంత్రి అన్నారు. ఎస్సీ ఎస్టీ కాలనీలో ప్రధా ప్రాథమిక పాఠశాలపై ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. జీవో నెంబర్ నూట పదిహేను రద్దు చేసి ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషిస్తున్నామని తెలిపారు. ఉపాధ్యాయ సంఘాల విజ్ఞప్తులకు సంబంధించి ఉపాధ్యాయ సంఘాల నేతలు మంత్రి నారా లోకేష్ గారికి పలు వినతులు అందజేశారు. సెకండ్ గ్రేడ్ టీచర్లకు లెక్చరర్లు లేదా డిప్యూటీ ఈవో స్థాయి వరకు పదోన్నతులు కల్పించాలని కోరారు. ఆకస్మిక తనిఖీల్లో ఒక తప్పు జరిగినా తీవ్ర చర్యలు తీసుకోవడం తగ్గించాలని, వంద రోజుల ప్రణాళికలో ఆదివారాలు పనిచేయించే విధానం రద్దు చేయించాలని సూచించారు. ఇక మోడల్ స్కూల్కి రవాణా సదుపాయాలు. నాలుగైదు గ్రామాలకు కలిపి ఏర్పాటు చేసే మోడల్ స్కూల్కు రవాణా సదుపాయాలు కల్పించాలని, గ్రామీణ పాఠశాలలో తెలుగు మీడియం అమలు చేయాలని, పీఈటీల నియామకంపై దృష్టి సారించాలని కోరారు. అంతర్జిల్లా బదిలీలపై కూడా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని ఉపాధ్యాయులు కోరారు. ఈ చర్చల ద్వారా ఉపాధ్యాయ సమస్యలను పరిష్కరించే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మంత్రి నారా లోకేష్ గారు విశ్వాసం వ్యక్తం చేశారు.